గురుగారు, ఈ ప్రశ్న మిమ్మల్ని అడిగే కాదు, మీకు చిన్నది. కాకపోతే నన్ను కొంతమంది కమెంట్స్ రూపంలో నాకు ఫేస్బుక్లో అయినా యూట్యూబ్లో అయినా నా వెబ్సైట్లో అయినా చాలామంది మిమ్మల్ని అడగమని చెప్పారు నన్ను. ఎలా అంటే ఇప్పుడు ఎలక్షన్ కౌంటింగ్ జరిగే ముందు ఆస్ట్రాలజర్స్ అంటే వాళ్ళ గురించి మిమ్మల్ని అడిగేది కాదు, కాకపోతే ప్రజలు మిమ్మల్ని ఇది అడగమన్నారని అడుగుతున్నాను నేను. ఇప్పుడు venu swamy లాంటి పర్సన్ ఒకన్నాడు, ఆయన ఆస్ట్రాలజీకి సంబంధించి ముందే ఇది జరుగుతుంది, ఇలా జరుగుతుంది, నిక్కచ్చిగా ఇలానే జరుగుతుంది అని చెప్తారు. కొంతమంది ఆస్ట్రాలజర్స్ ఏమో లేదండి మీ పుట్టిన రోజు సమయం ఇవన్నీ తీసుకొని ఇలా జరుగుతుందని చెప్తారు. కానీ ఆస్ట్రాలజీ అనేది ఉంది ఉంది కాకపోతే ఇలా చెప్పడం ఎంతవరకు కరెక్టు? జనాలు దీన్ని ఒకలాగా తీసుకొని వాళ్ళు తప్పుగానా రైటా తీసుకొని జనాలు మోసపోతున్నారా, లేకుంటే జనాలు తీసుకోవచ్చా తీసుకోకూడదా, ఇలాంటి మాటలు వినొచ్చా వినకూడదా? ఎందుకంటే మీ నోటి ద్వారా వాళ్ళు వినాలే, ఇది అసలు వాస్తవమా కాదా?
మీరు అడిగేది అస్ట్రాలజీ అంటున్నారు, జ్యోతిష్ శాస్త్రం.
జ్యోతిష్ శాస్త్రం
ఇది వేదంలో షడంగాల్లో ఒకటి. దానికి శిక్ష, కల్పం, నిరుక్తం, వ్యాకరణం, జ్యోతిష్యమని వేదానికి ఆరు అంగాలు. ఈ ఆరు అంగాల్లో జ్యోతిష్యం ఒక అంగం. ఒక్కొక్కటి మనిషి జీవనంలో జీవించడానికి వేద విజ్ఞానం అనేది అవసరం. మాట ఎలా మాట్లాడాలి, మాటకి మాటకి మధ్యలో ఎంత గ్యాప్ తీసుకురావాలి, ఏ శబ్దాన్ని పైకి ఉచ్చరించాలి, ఏ శబ్దాన్ని కిందకి ఉచ్చరించాలి, పైకి ఉచ్చరిస్తే అనుదాత్త, ఉదాత్త, స్వరితమని ఏది సాగదీయాలి, దీన్ని చెప్పేటటువంటి ఒక శాస్త్రం పేరు, ఒక అంగం పేరు శిక్ష. ఎలా ఇప్పుడు ఒక విషయాన్ని రారా అన్నాం, ఈ పదాన్ని రా రా అని సాగదీసాం అనుకో, అర్థం మారిపోతుంది.
అర్థం మారిపోతుంది.
అలాగే దేవుడు ఎక్కడున్నాడు, ఎక్కడ లేడు ప్రశ్న అయింది.
ఎక్కడ ప్రశ్న అయింది,
ఎక్కడా లేడు ఏంటి, ఎక్కడా
లేడు,
ఎక్కడా లేడు,
ఎక్కడ లేడు,
అన్ని చోట్ల ఉన్నాడు.
అన్ని చోట్ల ఉన్నాడు.
ఒక పదాన్నే ఉచ్చరించేటటువంటి శబ్దాన్ని ఉచ్చరించేటటువంటి విధానాన్ని బట్టి అర్థం మారిపోతుంది.
అవును, కరెక్ట్.
అందుకే వేదాన్ని ఉచ్చరించేటప్పుడు మంత్రభాగంలో చిన్న అనుదాత్తం కానీ ఉదాత్తం కానీ స్వరితం కానీ ఎక్కడ ఏది కావాలో, ఎక్కడ సాగదీయాలో, ఎక్కడ కిందకి తగ్గాలో, ఎక్కడ పైకి లేపాలో శబ్దాన్ని అది తెలియకపోతే మంత్రం రక్షించే బదులు భక్షిస్తుంది.
ఓకే.
అందుకే మంత్రోచ్చరణలో శిక్ష అనేటటువంటిది. అలాగే కల్పము, నిరుక్తము, వ్యాకరణం. వ్యాకరణం అంటే దీనికి నడక ఎలా నడవాలో నేర్పుతుంది. అంటే ఒక ఛందస్సు పదవిన్యాసాన్ని ఎలా పలకాలో నడక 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 నేర్పుతుంది. ఆ నడక నేర్పేటటువంటి దాన్ని వ్యాకరణం అంటారు. అర్థమవుతుందా? అలాగే వ్యాకరణం తర్వాత జ్యోతిష్శాస్త్రం. ఈ జ్యోతిష్శాస్త్రం అనేటటువంటి ఇది జ్యోతిష్మతి ప్రజ్ఞ అంటారు. మనిషిలో తెలివితేటలు ఉంటాయి. ఆ తెలివితేటలు కాదు, దాన్ని మించినటువంటి ఒక ప్రజ్ఞ ఉంటుంది. నిర్ణయాత్మకమైనటువంటి శక్తి, వివేకవంతమైనటువంటి వారు ప్రజ్ఞావంతులు అంటారు. శాస్త్ర విషయాన్ని సమగ్రంగా సమూలంగా అధ్యయనం చేసి, అవగాహన చేసి, ప్రయోగించి తదనుభవాన్ని పొంది తదనుగుణంగా జీవితాన్ని నడిపించుకోవడానికి అవగాహనతో కూడినటువంటి యుక్త జీవనాన్ని జరపడానికి ఎవరైతే జరుపుతుంటారో వాళ్ళు వివేకవంతులు, వాళ్ళు ప్రజ్ఞావంతులు. అలాంటి ప్రజ్ఞావంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ స్వతంత్ర నిర్ణయం తీసుకోగలుగుతారు. ఎందుకంటే శాస్త్ర అధ్యయనం చేసి, అవగాహన చేసి, అనుభవం పొందినటువంటి వారు కాబట్టి వారు చెప్పేది ఆప్తవాక్యము అంటారు, వాళ్ళని ఆప్తులు అంటారు. అలాంటి వారు చెప్పేటటువంటి విషయాలు ఆగమాలవుతాయి. వాటిని అనుసరించి నడిచేటటువంటి వారు జీవితాన్ని లక్ష్య సాధనకి ఉపయోగించుకోగలుగుతారు. అలాంటి వాటిల్లో చేరినటువంటి ఈ యొక్క ప్రజ్ఞావంతులైనటువంటి వారు వారి లోపల ఉన్నటువంటి ప్రజ్ఞ ద్వారా తెలియజెప్పేటటువంటిది జ్యోతిష్ శాస్త్రం. జ్యోతిష్మతి ప్రజ్ఞ. జ్యోతి వెలిగిస్తే ముందుకే కాదు, వెనక్కే కాదు, భూత భవిష్యత్తులు కాదు, తన చుట్టూ ఉన్నటువంటి చీకటిని తొలగించి చుట్టూ దర్శనం చేసేటువంటి అవకాశం కలుగుతుంది. ఇలాంటి సాధకులు ఉన్నారా ఇప్పుడు?
ఉన్నారా?
ఉన్నారా? ఎవ్వరూ లేరు. ఎందరో కొందరు మహానుభావులు మాత్రమే ఉంటారు. అందుకే జ్యోతిష్యం అనేది శాస్త్రంలో ఎలాంటి తప్పు లేదు. కానీ శాస్త్రులు దాన్ని అవగాహన చేసుకునే ప్రజ్ఞావంతులా కాదా అనేటటువంటి ప్రశ్న ఇక్కడ. కాబట్టి అలాంటి ప్రజ్ఞ కావాలంటే తన జీవితం సర్వస్వం కూడా త్యాగం చేసి ఎలాంటి ఆశ లేకుండా శాస్త్రాన్ని అధ్యయనం చేసేవారికి ఉపాసనా రూపంగా అధ్యయనం చేస్తే జ్యోతిష్ మతి ప్రజ్ఞ అనేది ఉజ్వలంగా వస్తుంది.
ఓకే.
అలాంటి వారు చెప్పగలిగితే ఆ జ్యోతిష్ శాస్త్రం సరిగా ఫలితాన్ని ఇస్తుంది. ఆ అధ్యయనంలో కానీ ఉపాసనలో కానీ ఎలాంటి ఆశ, సమాజం నుంచి నేను కొంత పొందాలి అనేటువంటి ఆలోచన కలిగితే ఆ ప్రజ్ఞ ఏమవుతుంది? కలుషితమవుతుంది, దోషపూరితమవుతుంది, దూషితమవుతుంది. అలాంటి వారు చెప్పేటువంటి మాటలు ఎప్పటికీ నీటి మూటలే అవుతాయి. కాబట్టి నేను venu swamy నాకు తెలియదు అతను ఎవరు, ఏ స్వాములైనా సరే భూత భవిష్యత్తులు చెప్పేవాడు భోగి, వర్తమానంలో జీవించేవాడు యోగి.
మీకు తెలియదు.
కాబట్టి మేము వర్తమానంలో జీవిస్తాం. భవిష్య భూత భవిష్యత్తులు ఏమైనా సరే స్వీకరించడానికి సంసిద్ధులై ఉంటాం. ఇది కర్మఫలమని దాన్ని మేము స్వీకరిస్తాం. అయితే జ్యోతిష్యం వలన ప్రయోజనం లేదా అంటే, జ్యోతి అంటే దారి చూపేది.
అవును.
చీకట్లో ఉన్నటువంటి వారికి అంటే అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానదీపాన్ని వెలిగించేటటువంటి జ్యోతి. అంటే జ్యోతిష్యం అంటే పుస్తకాల్లో చూసి చెప్పేది కాదు, మస్తకంలో కలిగే ప్రజ్ఞ పేరు జ్యోతి.
ఓకే.
కాబట్టి ఆ జ్యోతి వెలిగినప్పుడు దాన్నే మూడవ నేత్రం అంటుంటారు. మూడవ నేత్రం అంటే ఇక్కడ ఏదో కన్ను వస్తుంది, అది కాదు థర్డ్ I అంటే. నీ లోపల ప్రజ్ఞ వివేకం ద్వారా ఏర్పడినటువంటి, అనుభవపూర్వకంగా ఏర్పడినటువంటి అవగాహనతో కూడినటువంటి ప్రజ్ఞ ఏదైతే ఉందో ఆ ప్రజ్ఞ ద్వారా కళ్ళు మూస్తే లోపల కన్ను తెరుచుకుంటుంది, అది వివేకం. ఆ వివేకం ద్వారా మ్యాథమెటికల్ అంటే గణితం ద్వారా అంచనాలు వేసి లెక్కలు వేసి పర్ఫెక్ట్గా నీ లోపల క్యాలిక్యులేషన్స్ అందించి ఈ మనిషి ఈ ముఖం చూస్తే ఈ కాళ్ళు ఈ ముక్కు ఈ చెవులు ఉన్నవి కాబట్టి ఇతను గత జన్మలో ఇది చేశాడని చెప్పవచ్చు. దీనికి ఏమి థర్డ్ I అంటే అదేదో చూసేస్తున్నామని కాదు, ఇది ఒక గణితం, లోపల ఒక క్యాలిక్యులేషన్స్. అందుకు థర్డ్ I అన్నట్టే ఇది యూట్యూబ్లో చెప్తున్నట్టు మూడో కన్ను ఇక్కడ ఓపెన్ అవుతుంది, నేను ఆ మండలం వెళ్ళాను ఈ మండలం వెళ్ళాను అంటే ఏ మండలం వెళ్ళవు, నువ్వు ఊహల ఊహల్లో కళ్ళల్లో తేలుతున్నావు అని అర్థం.
<laughs>
కాబట్టి సాధకులైనటువంటి వారు జ్ఞాననేత్రం తెరుచుకుంటారు, ఇదే థర్డ్ I. జ్ఞానంతో సంపూర్ణమైనటువంటి పరిపూర్ణమైనటువంటి జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మ అయినటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో వాడు చెప్పేటటువంటి విషయం మాత్రమే పరిధిలోకి తీసుకోవాలి. కేవలం వ్యాపార దృక్పథంతో వచ్చేటటువంటి వారు ఎవరు ఏం చెప్పినప్పటికీ అది ఊహా మాత్రమే. అయితే నా గొప్పతనం అంటారు, అవ్వకపోతే వాడు తప్పు అంటారు. కాబట్టి ఇవన్నీ ఊహాజనితమైనటువంటి విషయాల గురించి మీరు ప్రశ్నించినా లోతైనటువంటి పరిశీలన లేకుండా శాస్త్రాధ్యయనం వారు జీవితాన్నే త్యాగం చేస్తే శాస్త్రాలు వాళ్ళు అవగతమవుతాయి. అలా కానప్పుడు ఏది చేసినా తప్పే అవుతుంది. జ్ఞాని తప్పు చేసినప్పటికీ ఒప్పుగానే ఉంటుంది. జ్ఞాని అజ్ఞాని చేసే ఒప్పు కూడా తప్పుగానే పరిణామం చెందుతుంది.
తప్పుగానే నిజంగా గురుగారు.
కాబట్టి జ్ఞానవంతుడు కావాలి.
తస్మాత్ యోగి భవ అర్జున అంటాడు. నువ్వు యోగిగా అప్పుడు నీకు అర్థమవుతుంది, లేకపోతే జీవితం వ్యర్థమవుతుంది అని తెలుసుకోవాలి. కాబట్టి నేను ఇక్కడ ఎవరిని కించపరచాలనే ఉద్దేశం కానీ, అయితే శాస్త్రాల్లో ఉన్నటువంటిది సత్యము, శాస్త్రాన్ని అధ్యయనం చేయడంలో ఆ సత్యాన్ని తెలుసుకోలేకపోవడం శాస్త్ర అధ్యయన లోపమే కానీ ఆ శాస్త్రుల లోపమే కానీ శాస్త్రం యొక్క లోపం లేదు. అలాగని శాస్త్రులు చెప్పింది అబద్ధమని శాస్త్రమే అబద్ధం అని అనడానికి లేదు, అసత్యం అనడానికి లేదు. కాబట్టి శాస్త్రం ఎప్పుడు సత్యమే తెలియజేస్తుంది. శాస్త్ర అధ్యయనాన్ని త్యాగంతో మీరు అధ్యయనం చేసి ఏదైనా పొందాలి అనే ఆశ ఉంటే, ఆశ ఉన్నవాడు శాసించలేడు, ఆశ లేనివాడే శాసించగలుగుతాడు. ఆ శాసించగలిగిందే శాస్త్రం.
చాలా thank you గురుగారు.